హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయని కాయ కాయగా అందులో మసాలా పెట్టి ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా దీన్ని గుత్తి కాకరకాయ ఫ్రై కూడా అనొచ్చు. ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంక ఇది డయాబెటిక్స్ ఉన్న వాళ్ళైతే ఇలా కాయ కాయ అది ఫ్రై చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని రోజుకి 1-2 కాయలు తింటే వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటే. అయితే మీకు నేను ఈ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా కాకరకాయల్ని తీసుకొని బొడ్డులు తీసేయాలండి. అటు ఇటు ఈ రెండు ఇలా కట్ చేసేసుకొని దీని మీద ఉన్నది కూడా ఇలా గీరేసుకోవాలన్నమాట. ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం లైట్గా పైన ఇలా అనేస్తే ఆ బొడుపులు లాంటివి పోతాయి, అవే అనుకోవాలి, మరీ ఎక్కువగా తీసేయకూడదు. అలా తీసేసుకొని ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాట్ని ఓపెన్ చేసి లోపలున్న గింజలు తీసేయాలి. గింజలు తీయకపోయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే గింజలు తీస్తే మనకు కొంచెం మసాలా ఎక్కువ పడుతుంది అన్నమాట. అందుకనే గింజలు తీసేసుకోవాలి. గింజలు తీయటం ఇష్టం లేని వాళ్ళు అలా అయినా ఉంచేసుకోవచ్చు. ఇలా గింజలు తీసేస్తే మనం పెట్టుకునే మసాలా అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకని ఇలా తీసేయాలి. మొత్తం గింజలు తీసేసుకోండి, క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. లేదు మేము ఇలా తింటాము అనుకుంటే వాటిని ఉంచేసుకుని కర్రీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టుకోండి అన్నీ. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉంచండి. ఇందులో చేదు నీరు అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అరగంట నుంచి గంట వరకు టైం ఉంటే ఇలాగే ఉంచేసేయండి.
ఇప్పుడు చూద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో నుంచి వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇలా రెండు చేతులతో అనుకొని ఇందులో ఉన్న చేదు నీరన్నీ ఇలా పిండేసుకోవాలి. చూడండి వాటర్ ఎలా వస్తుందో. మనం కాయల్ని ఉప్పు పసుపులో ఎంతసేపు అయితే ఉంచుతామో అంత చక్కగా ఇందులో నీరంతా వచ్చేస్తుంది. నేను గంట సేపు ఉంచాను, చక్కగా పర్ఫెక్ట్గా ఇందులో నీళ్ళు అనేవి వచ్చేసినాయి. ఇప్పుడు మన కాయలన్నిటినీ అలా నీరు పిండేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేడి మేము తినలేము అనుకున్న వాళ్ళు పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, ఈ నువ్వుల ప్లేస్లో వేరుశనగ గుళ్ళు వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇగో నేను వేసాను చూడండి, కాకపోతే కొద్దిగా వేసాను నేను. ఇప్పుడు వేడి నీళ్ళు మరగపెట్టుకొని అందులోకి మనం కాకరకాయలు వేసుకొని ఒక 60 to 70% బాయిల్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకుంటే ఇందులో ఉన్న చేదంతా పోయి చక్కగా టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా గుచ్చితే దిగినట్టుగా ఉండాలి. అప్పుడు వాటిని తీసేసి చల్లారి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఇప్పుడు ఫ్రైకి ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ అలా జస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని అలా 10 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే ఇలా గోల్డెన్ కలర్లో ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు, చూడండి కొద్దిగా చిన్న సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారిపోయినాక ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న అవి వేసుకొని, అలాగే ఒక వెల్లుల్లిపాయను కూడా ఇలా ఒలుచుకొని గర్భాలు వేసుకోవాలి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు కారం మనం తినే కారాన్ని బట్టి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా పౌడర్లా. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం మళ్ళీ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లికారం అంటాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పేస్ట్లా చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద మనం మళ్ళీ కళాయి పెట్టుకొని ఇప్పుడు ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం కాకరకాయలోకి ఈ స్టఫ్ అనేది పెట్టుకోవాలి. కారం, ఈ మసాలా ఉల్లిపాయ కారాన్ని కూడా మనం కాకరకాయల్లో మొత్తం ఇలా పెట్టేసుకోవాలి. సరిపడినంత పెట్టుకోవాలి, ఫుల్గా బాగుంటుందన్నమాట. ఎక్కువ పెడితే కాయ పగిలిపోయి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి చక్కగా చూసి చక్కగా సరిపడినంత పెట్టుకోవాలి. ఇప్పుడు కాయలన్నిటికీ ఇలా పెట్టేసుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత మన కాయల్ని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవటమే. ఇంకా ఇలా ఒక్కోటి పెట్టి స్లోగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకోవాలి. మూత పెట్టేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు కుక్ అయిపోయిన తర్వాత రెండు వైపుకి తిప్పుకోవాలి వాటిని. ఇలా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ మనం ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. ఒకే వైపు ఉంచేస్తే మాడిపోతాయి అన్నమాట. చాలా నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం పెట్టిన స్టఫ్ అనేది బయటికి రాకోకుండా చక్కగా కాకరకాయలు ఫ్రై అయిపోతాయి. ఇలా ఒక 50 మినిట్స్ ఫ్రై చేసుకుంటే కాకరకాయలు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఒక 20 మినిట్స్లో మన గుత్తి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఓకే అండి, వీడియో చూసారు కదా. కాకరకాయ ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.
Another movie.